ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నో ఏళ్ల కల శుభవార్త రాష్ట్ర ఉద్యోగులందరికీ గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనం సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 4 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సేవలు అందిస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేయనున్నటువంటి కార్పొరేషన్తో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే కాకుండా ప్రభుత్వ శాఖలు ఎక్కడ ఏ అవసరం ఉన్నా ఇక ఇక్కడికి నుంచి రిక్రూట్మెంట్ చేసుకునేలా కూడా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల నియామకాలు, జీతాల చెల్లింపులు, ఇతర సంక్షేమ పథకాలు పారదర్శకంగా కార్పొరేషన్ నుంచే నిర్వహించాలని ఆలోచిస్తుంది. దీంతో దళారీల దోపిడీని అరికట్టడంతో పాటు ఉద్యోగులకు సామాజిక ఆర్థిక భద్రత కల్పించవచ్చని భావిస్తున్నది. అవుట్సోర్సింగ్ కార్పొరేషన్కు ఎండీగా సీనియర్ ఐఏఎస్ను నియమించాలని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ కార్పొరేషన్ పూర్తిగా జీఏడీ లేదా ఆర్థిక శాఖ పరిధిలో అయితే ఉంటుంది. కంపెనీల చట్టం 2013 సెక్షన్ 8 కింద నాన్ ప్రాఫిట్ సంస్థగా కార్పొరేషన్ను ఏర్పాటు చేసేలా ప్రతిపాదన రెడీ చేస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేయబోయేటువంటి కార్పొరేషన్ నుంచే రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ శాఖలు, సంస్థల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అవసరాలు తీర్చనున్నారు. సాధారణంగా ఇప్పుడు ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకం జరుగుతుంది. దీంతో ఆలస్యంగా జీతాలు, అవినీతి, అర్హత లేని వ్యక్తులకు ఎంపిక వంటివి జరుగుతున్నాయి. కార్పొరేషన్ ఏర్పాటుతో ఇలాంటి ఇబ్బందులు తొలగించి స్కిల్ ఆధారంగా పారదర్శక నియామక విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఆధార్ వివరాలతో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించి వారి అర్హత, నైపుణ్యాలు ధృవీకరించిన తర్వాత నియామకాలు జరిగేలా చర్యలు తీసుకోనుంది. నియామకాల్లో Telangana State and Subordinate Service Rules, రిజర్వేషన్లు, రోస్టర్లు అనుసరించే ప్లాన్ చేస్తున్నారు. కార్పొరేషన్ ఏర్పాటు అయితే ఏ శాఖల్లో ఎక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, ఏ పనులు చేస్తున్నారు, వారి అవసరం ఎంత, జీతభత్యాలు ఏమిటనే దానిపైన ఒక క్లారిటీ వస్తుందని అధికారులు అయితే అంటున్నారు.